ర్యాలే యుటు మిత్రులందరికీ నమస్కారం ఇప్పుడు మనం సూర్యాపేట జిల్లా సూర్యాపేట మండలంలో ఒక రైతు వరి ఒరినాటు వేసే మిషన్ని తీసుకున్నారు ఇంతకుముందుకు కూలి వాళ్ళ ద్వారా చాలా ఇబ్బందులు పడ్డారు అంటే ఒక ఇరవై ఐదు ఎకరాల వరకు మొత్తం నాటేశారు సార్ అసలు ఇంతకుముందుకు కూలి వాళ్ళతో నేర్పించినప్పుడు ఒక రెండు నెలలైనా కూడా నాటు అనుకున్న సమయానికి పడకపోయేది అట్లా పంట దిగుబడి అనేది కూడా తక్కువ వచ్చి సార్కి చాలా ఇబ్బంది అయ్యేది కానీ ఈ సంవత్సరం రాయలో నాటు వేసే మిషన్ తీసుకొని ఇరవై ఐదు ఎకరాల వరకు అనుకున్న సమయానికి నాటు వేసుకున్నారు ఇప్పుడు ఎలా అనిపించిందో ఆ రైతు మాటల్లోనే తెలుసుకుందాము నమస్కారం సార్ మీ పేరు కిషన్ రెడ్డి వెదిరే కిషన్ రెడ్డి మిషన్తో ఎన్ని ఎకరాల వరకు వేసారు నాటేసాం ఇరవై ఎకరాలు అంటే ఎన్ని రోజుల నార నాటేశారు అయిపోయి పది పన్నెండు రోజుల ఇరవై రోజు మూడు ఎకరాలు మూడున్నర ఎకరాలు నాలుగు ఎకరాల వరకు వేయచ్చు పొద్దున్నే ఏడు గంటలకు పోతే సాయంత్రం ఆరు గంటల వరకు రోజు నాలుగు ఎకరాలు నాటేయచ్చు అంటే ఇంత ముందుకు కూలీ ద్వారా ఏం కదా మీరు కూలీలు దొరకక చాలా షార్టేజ్ అయింది లేట్గా నెల నెల పదిహేను రోజులు నారేసేది అప్పుడు కూలీలు దొరకక ఈ మిషన్ వచ్చినాక ఇక ఆ పరిస్థితి లేదు ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజులు నారే అంటే ఇప్పుడు మీరు ఇంత ముందు కూలీలతో నేర్చినప్పుడు ఖర్చు అనేది ఏ విధంగా ఉండేది ఇప్పుడు మిషన్ ద్వారా ఎక్కువ వేలు వచ్చేది కూలీలతో నేర్చుకుంటే ఇప్పుడు మనకి ఏం ఖర్చు ఉంటుంది ఏమి ఉండదు డీజిల్ పెట్రోలే పెట్రోల్ పెట్రోల్ ఇప్పుడు ఎన్ని రోజులలో పోస్తారు నాట్ వేయటం వల్ల ఇది పిల్కల్ బాగా రావటం జరుగుతుంది మంచిగా కలుపుకుంటుంది కేవలం ఒక ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు మంచిగా కలుపుకుంటుంది సర్వీసింగ్ అన్ని ఏ విధంగా మంచిగా ఉంది రాలవ కంపెనీ చెప్పినాక ఇరవై నాలుగు గంటల్లో వచ్చి చేసిపోతారు మా మిషన్ కూడా కొద్దిగా ఆయిల్ లేదో ప్రాబ్లం వస్తే ఎమటే వచ్చి వేసిపోయారు మీకు నార్పోయడం నాటేయడం అంతా తెలియదు కదా సార్ ముందు మిషన్ తీసుకున్న కొత్త వాళ్ళే కంపెనీ వాళ్ళు వచ్చే చూపించారు నార్లు ఎట్లా పోయాలి పట్టా మీద ఎట్లా పోయాలి అన్ని చూపించారు ఎన్ని రోజులకు నాటేయాలి అని చెప్పారు ఓకే సార్ ఎక్కువ తీసుకునే వాళ్ళు చాలా వరకు మిషన్ కొత్తగా తీసుకునే రైతులు ఏమనుకుంటున్నారంటే వరాల దాకా వేయరు చాలా గ్యాప్ ఎక్కువ కనబడుతుంది మొక్క అంటే కనబడదు వేసిన తర్వాత కనబడదు మళ్ళీ దానికి మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ ఉంటుంది చాలా ఇబ్బందులు ఉంటాయని చాలా మంది భయపడతారు వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు ఏం లేదు వరాల దగ్గర వేస్తుంది అది వేసిన కొత్తలా గ్యాబ్ ఎక్కువ పడుతుంది ఈ నెల రోజుల తర్వాత మొత్తం గమ్మేస్తుంది అప్పుడు ఏముండదు గ్యాబ్ ఉండదు ఏముండదు గ్యాబ్ ఉన్నా ఏం కాదు ఈ గాలి వెళ్తురు మంచిది అది మంచి పంట వస్తుంది అప్పుడు మీరు మిషన్ తీసుకున్న కొత్తలో మీ చుట్టుపక్కల చూసిన వాళ్ళు అన్నారు ఈ మిషన్ నాటు దండగా అది ఇది అన్నారు కానీ ఇది పంట చూసి బాగుంది అని అంటారు బాగుంది తీసుకోవాలి అని అంటారు కొంతమంది ఓకే సార్ మీకు ఇంత ముందు కులలో ఎకరానికి ఎంత ఖర్చు వచ్చింది ఎకరానికి ఆరు వేలు దాకా వచ్చేది ఖర్చు ఇప్పుడు ఆరు వేలు ఏం లేదు ఈ ఖాళీ పెట్రోలే మూడు లీటర్లు ఎకరానికి ఎకరానికి రెండు లీటర్ పెట్రోల్ దాగుతుంది ఏం ఖర్చు లేదేం లేదు వేసే మనిషికే ఖర్చు అంతే ఇది కూడా మూడు ఎకరాల పేరు మీద ఒక వెయ్యి రూపాయలు ఖర్చు వస్తాం ఓకే సార్ ఇప్పుడు కొత్తగా తీసుకోవాలనుకుంటున్న రైతులకు ఎవరైనా తీసుకోవచ్చు ఎక్సలెంట్ ఉంటుంది మిషన్ విషయంలో ఏం లేదు బ్రహ్మాండంగా ఉన్నది బ్రహ్మాండంగా నాటేస్తుంది అన్నీ మంచిగా ఉన్నాయి ఈ సంవత్సరం కొత్త కాబట్టి కొద్దిగా మాకు కూడా ప్రాబ్లం కొద్దిగా అయింది కానీ నెక్స్ట్ ఇయర్ వరకు కవర్ అయిపోతుంది ఏం కాదు కొద్దిగా పట్టాల మీద నార్బోసుడు అదంతా కొద్దిగా ఇబ్బంది ఉండే తర్వాత ఏం లేదు ఇప్పుడు మంచి అలవాటు అయిపోయింది నెక్స్ట్ ఇయర్ వరకు మేము నలభై ఎకరాల పైన చేస్తాం నలభై ఎకరాలు నాటు పెట్టాలని ఆలోచనలు ఉన్నాయి ఏ కూలీలు వాళ్ళు అవసరం లేదు నార పోసేటప్పుడు ఒక ఇద్దరు ఆడోళ్ళు నాటు పెట్టేటప్పుడు ఒక మొగ అయిన ఒక నడిపేట ఆయన ఉంటే సరిపోతుంది చాలా అవసరం రేలో కంపెనీ వాళ్ళది బాగున్నది మిషన్ మంచిగా ఉంది సర్వీస్ బాగుంది మిషన్ కూడా బాగుంది అన్ని విధాలుగా బాగుంది